నేను మీ Ali Hussain advocate. Advocate Allihussain post ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, మన దేశంలో హిందూ వారసత్వ చట్టం 1956 ప్రకారం, అదేవిధంగా అమెండ్మెంట్ అయిన యాక్ట్ 2005 ప్రకారం స్త్రీలు లేదంటే మహిళలు తండ్రి ఆస్తి నుంచి ఎలాంటి సందర్భంలో వారసత్వ హక్కును కోల్పోతారు, ఎలాంటి సందర్భంలో వాళ్ళకి వారసత్వ హక్కు ఉండదు అంటే, తండ్రి మరణించడానికి ముందు, తండ్రి మరణించేసరికి తన యొక్క పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో లేదా తను సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో తండ్రి మరణం నాటికి వేరే వాళ్ళకి బదిలీ చేయబడి ఉంటే, తండ్రి మరణం నాటికి ఆ ఆస్తి వేరే వాళ్ళకి సేల్స్ డీడో, గిఫ్ట్ డీడో లేదంటే వీలునామా ద్వారా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయబడి ఉంటే, అలాంటి ఆస్తిని మహిళలు అంటే తండ్రి నుంచి ఆ యొక్క ఆస్తి కూతురికి వర్తింపబడదు. అంటే కేవలం ఇలాంటి సందర్భాల్లో మాత్రమే మహిళ తన తండ్రి నుంచి వచ్చే ఆస్తి హక్కుని కోల్పోయే ఛాన్స్ ఉంది. సో తండ్రి బతికున్నప్పుడే మహిళ తన తండ్రి ఆస్తి ఏదైతే ఉందో ఆ ఆస్తిని, అంటే తను సొంతంగా సంపాదించుకున్న ఆస్తి అయితే తండ్రి బతికి ఉన్నప్పుడే ఆ ఆస్తిని ఈమె వీలునామా లేదా గిఫ్ట్ డీడ్ ద్వారా పొందవచ్చు. ఒకవేళ పూర్వీకుల ఆస్తి కనుక అయితే తండ్రి మరణించిన తర్వాత అయినా కూడా ఆ ఆస్తిని ఈమె బదిలీ చేసుకోవచ్చు. ఒకవేళ పూర్వీకుల ఆస్తి తండ్రి బతికున్నప్పుడే దాన్ని ట్రాన్స్ఫర్ చేసి ఉంటే ఈ మహిళ ఆస్తిని పొందలేదు. అదేవిధంగా 2005వ సంవత్సరంలో ఎప్పుడైతే ఈ హిందూ వారసత్వ చట్టాన్ని అమెండ్మెంట్ తీసుకొని వచ్చారో, 2005వ సంవత్సరం కన్నా ముందు ఏదైతే ఆస్తి వేరే వాళ్ళు అంటే వాళ్ళ అన్నలు, ఆ అమ్మాయి యొక్క అన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఆస్తిని పార్టీషన్ చేసుకుని ఉంటే అప్పుడు కూడా ఈ మహిళ ఆ ఆస్తిలో హక్కుని కోల్పోతుంది.